You don't worry, ఎలాగైనా సరే ఆ ప్రాజెక్ట్ మీకే వచ్చేలా చేస్తాను అని చెప్పి అంబిక ఆఫీసర్కి చెప్తూ ఉంటుంది. సరే మేడం, మీరున్నారన్న నమ్మకంతో వెళ్తున్నాము అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక సుభాష్ కోపంగా ఉంటే అంబిక సుభాష్ దగ్గరకు వెళ్ళి, సారీ సుభాష్, విహారికి అడ్డుకట్ట వేయటం కోసమే అలా ఫైల్ నీ మొహం మీద విసిరేశాను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. నువ్వు తప్పించుకోవడం కోసం నన్ను బ్లేమ్ చేస్తావా అని చెప్పి సుభాష్ కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటే, ఆగు సుభాష్ అని చెప్పి సుభాష్ వెనుక అంబిక వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి అందరికీ భోజనం వడ్డించడం కోసం ప్లేట్స్ క్లీన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే విహారీ ఫోన్ మాట్లాడుకుంటూ కనక మహాలక్ష్మి ఉన్న రూమ్లోకి వస్తాడు. కనక మహాలక్ష్మి విహారీని చూసి షాక్ అవుతుంది. ఇందాకలు నేను సూప్ ఇచ్చింది కూడా విహారీ గారికా అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇప్పుడు విహారీ గారు నన్ను చూశారనుకో కథ మొత్తం మొదటికే వస్తుంది అని చెప్పి మనసులో అనుకొని విహారీకి కనిపించకుండా దూరంగా పరిగెత్తుతుంది. విహారీ ఇంతలో ఫోన్ మాట్లాడుకుంటూ కనక మహాలక్ష్మి ఉన్న రూమ్లోకి వచ్చేస్తాడు. కనక మహాలక్ష్మి సర్ది పెట్టిన భోజనాలను చూస్తూ ఉంటాడు. ఇంతలో సహస్ర విహారికి ఫోన్ చేస్తూ ఉంటే, నాకు వేరే ఫోన్ వస్తుంది, నేను మళ్ళీ మాట్లాడతాను అని చెప్పి విహారీ ఫోన్ కట్ చేసి సహస్ర ఫోన్ని లిఫ్ట్ చేస్తాడు. మీరు డైరెక్ట్గాను బిజీయే, ఫోన్లో కూడా బిజీ అనా బావా, నాకు ఒకసారి దొరికి చూడండి, అప్పుడు మీ సంగతి చెప్తాను అని చెప్పి సహస్ర అంటుంది. సరే గాని ఎందుకు ఫోన్ చేశావో విషయం చెప్పు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటే, అమ్మ రేపు పూజ చేపించాలనుకుంటుంది, పూజకు నువ్వు తప్పకుండా అటెండ్ అవ్వాలి బావా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటే, ఏం పూజ అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటే, అప్పుడు మన ఎంగేజ్మెంట్కి ముందు ఒక పూజ చేపిద్దామనుకుంటే నువ్వు వేరే పనులున్నాయని చెప్పి వెళ్ళిపోయావు కదా, అప్పుడు అమ్మ కోపం వచ్చి మన పెళ్లి క్యాన్సిల్ చేసేంతవరకు వచ్చింది, ఈసారి అలా కాకుండా చూడు బావా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటే, ఇక విహారీ అప్పుడు పూజ అనుకున్నప్పుడు కనక మహాలక్ష్మితో జరిగిన పెళ్లి గురించి గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఏంటి బావా మిస్ చేస్తావా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటే, లేదులే అని చెప్పి విహారీ అంటాడు. అలాగే రేపు తులాభారం కూడా ఉందంట, దాన్ని కూడా మిస్ కావద్దు అని చెప్పి సహస్ర అంటూ ఉంటే, అంటే ఏంటి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటే, నాకు కూడా తెలియదు బావా అని చెప్పి సహస్ర అంటుంది. సరే బావా, అమ్మ కోపం గురించి నీకు తెలుసు కదా, కాస్త ఎందుకైనా మంచిది జాగ్రత్తగా ఉండు, ఎట్టి పరిస్థితిలో పూజ మిస్ చేయొద్దు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఈ మాటలన్నీ కూడా కనక మహాలక్ష్మి చాటుగా ఉండి వింటూ ఉంటుంది. సరే సహస్ర, నేను ఉంటాను అని చెప్పి విహారీ ఫోన్ కట్ చేస్తాడు. ఇక మరోవైపు విహారీ ఎవరికో ఫోన్ చేసి, అంబిక అత్త తీసుకొచ్చిన ఆఫీసర్స్ని క్యాన్సిల్ చేశాను, ఎందుకో వాళ్ళు కరెక్ట్ అనిపించలేదు, అంబిక అత్త కాస్త నొచ్చుకుందిలే కానీ పర్వాలేదు, ఈ ప్రాజెక్ట్ వేరే వాళ్ళకి ఇద్దామనుకున్నాం కదా, ఒకసారి వాళ్ళని కలవాలి, వాళ్ళని పిలిపించండి అని చెప్పి విహారీ ఫోన్లో చెప్తూ ఉంటాడు. ఇక విహారీ ఫోన్ మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక తరువాత అంబిక సుభాష్ వెనుక సారీ సుభాష్, నేను చెప్పేది విను అని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. కోపం వచ్చిందా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటే, కాదు సంతోషంగా ఉన్నాను, నువ్వు నన్ను విహారీ ముందు బ్లేమ్ చేసావు కదా అని చెప్పి సుభాష్ అంటూ ఉంటే, విహారీ చాలా వైల్డ్గా రియాక్ట్ అయ్యాడు. విహారీకి అడ్డుకట్ట వేయటం కోసమే అలా చేయాల్సి వచ్చింది. నేను అలా రియాక్ట్ అవ్వటం వల్లే విహారీ అక్కడితో ఆగిపోయాడు. లేకపోతే మన పైన అనుమానం వచ్చేది. ఒక్కసారి అనుమానం వచ్చిందంటే దాన్ని పోగొట్టుకోవడానికి చాలా టైం పడుతుంది. విహారీ మామూలోడు కాదు. విహారీ దగ్గర నుంచి దోచుకోవడానికి కొంత టైం పడుతుంది. అంటే మన పైన నమ్మకం ఉండాలి. అందుకే అలా చేశాను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటే ఆ మాటలను కూడా కనక మహాలక్ష్మి చాటుగా ఉండి వింటూ ఉంటుంది. ఇంతలో ఆటో డ్రైవర్ ఆదికేశవులు గౌరీని విహారీ ఆఫీస్ దగ్గరకు తీసుకొచ్చి హోర్డింగ్లో ఉన్న అడ్రస్ ఇదే సార్, అక్కడకు వెళ్ళి అడగండి అని చెప్పి ఆటో డ్రైవర్ చెప్తూ ఉంటే ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా ఆఫీస్లోకి వెళ్తూ ఉంటే సెక్యూరిటీ ఆఫ్ చేస్తుంది. ఇది మా అల్లుడి అడ్రస్, మా అల్లుడి అడ్రస్ అని చెప్పి ఆదికేశవులు పదే పదే చెప్తూ ఉంటే వాళ్ళకు తెలుగు రాక ఆదికేశవుల్ని అర్థం చేసుకోరు. ఒసే గౌరీ, వాళ్ళకు ఫోన్లో ఉన్న అల్లుడు అమ్మాయి పెళ్లి ఫోటో చూపించు, అప్పుడు వాళ్లే బిగుసుకుపోయి మనల్ని లోపలికి పంపిస్తారు అని చెప్పి ఆదికేశవులు చెప్పడంతో గౌరీ ఫోన్ అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి ఆదికేశవుల్ని గౌరీని చూసేస్తుంది. కింద ఫ్లోర్లో ఉండి విహారీ కూడా వాళ్ళను సీసీ కెమెరాల నుంచి చూసి పరిగెత్తుకుంటూ కిందకి వెళ్తాడు. ఇదేంటి వీళ్ళు ఇక్కడికి వచ్చారు అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఈ లోపల గౌరీ ఫోటో తీయకపోవడంతో ఎంతసేపు గౌరీ, త్వరగా ఫోటో చూపించు, మనల్ని లోపలికి పంపిస్తారు అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటే అయ్యో ఫోను స్విచ్ ఆఫ్ అయిపోయిందయ్యా అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటే అందుకే నేను ఇలాంటి మిషన్ను నమ్మను, ఇది చూడు అవసరమైనప్పుడు మనల్ని నిలువున నిలబెట్టేసింది అని చెప్పి ఆదికేశవులు అంటాడు. ఇక సెక్యూరిటీ ఆదికేశవులు గౌరీని నెట్టేస్తారు. దాంతో ఆదికేశవులు కింద పడిపోతాడు. వీళ్ళేంటయ్యా, లేదంటే లేదని చెప్పాలి కానీ అలా మనుషులకి మానవత్వం లేనట్టు నెట్టేస్తున్నారు, మృగాల్లా ప్రవర్తిస్తున్నారు అని చెప్పి గౌరీ ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆదికేశవుల్ని గౌరీని అలా నెట్టేయటం విహారీ కనక మహాలక్ష్మి చూస్తారు. ఇక వెంటనే విహారీ సెక్యూరిటీకి ఫోన్ చేసి పైకి పిలిపించి వాళ్ళకి సారీ చెప్పమని చెప్తూ ఉంటాడు. ఇక ఆదికేశవుల చేతుల నుంచి బ్యాగ్ కింద పడిపోతే ఆ బ్యాగ్ని తీసి సెక్యూరిటీ ఆదికేశవుల చేతికిచ్చి సారీ జీ అని చెప్పి చెప్తూ ఉంటే చేయాల్సిందంతా చేసి ఇప్పుడు సారీ చెప్తున్నారు. అయినా అల్లుడు లేకుండా అల్లుడు కంపెనీకి వచ్చి మనమేం చేస్తామయ్యా, పద వెళ్దాం అని చెప్పి గౌరీ అంటూ ఉంటే సరే పద గౌరీ అని చెప్పి ఆదికేశవులు అంటాడు. డ్రైవర్ మమ్మల్ని బస్టాండ్లో దించు అని చెప్పి గౌరీ చెప్తుంది. ఇదంతా చూసిన కనక మహాలక్ష్మి, ఎందుకు నాన్న మన ఊర్లో మీరు మహారాజులా బ్రతికారు, నాకు పెళ్లి చేసి అవమానాలు పడుతున్నారు, అసలు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఇది ఆయన ఆఫీస్ అని తెలిసే వచ్చారా అని చెప్పి కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు అంబిక సుభాష్తో ఇలా అంటూ ఉంటుంది, మనం అందుకోవాలనుకుంటుంది ఎవరెస్ట్ శిఖరాన్ని, దానికోసం కొన్ని అవమానాలు పడక తప్పదు, కానీ దీన్ని అవమానంగా ఎందుకు భావిస్తున్నావు నువ్వు, పాజిటివ్గా తీసుకోవచ్చు కదా అని చెప్పి అంబిక చెప్తూ ఉంటే ఎలాంటి విషయాన్నైనా సరే నీ వైపు తిప్పుకోవాలని చూస్తావు అని చెప్పి సుభాష్ అంటూ ఉంటే అదంతా మీ క్రెడిటే కదా సార్, సార్ గారి మూడు మారిందనమాట అని అంబిక అంటూ ఉంటే నువ్వు మార్చేస్తావు కదా, నీ వైపు తిప్పుకుంటావు కదా అని చెప్పి సుభాష్ అంటూ ఉంటాడు.
ఇక సుభాష్ అంబికను దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకోబోతూ ఉంటాడు. అప్పుడే కనక మహాలక్ష్మి మెల్లగా అక్కడి నుంచి వెళ్దామని చూస్తూ ఉంటుంది. అంబిక, సుభాష్ ఎవరూ చూడకుండా అక్కడి నుంచి వెళ్తూ ఉంటే సడన్గా కనక మహాలక్ష్మి కాలికి కుర్చీ తగులుతుంది. దాంతో అంబిక, సుభాష్ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ కనక మహాలక్ష్మి ఉంటుంది. ఏయ్ నువ్వేంటి ఇక్కడ అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మగారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే, నువ్వు ఇక్కడ చూసిన విషయాన్ని ఎవరికైనా చెప్పావనుకో నీ ప్రాణాలు పోతాయి అని చెప్పి అంబిక అంటుంది. నేనెవరికి చెప్పనమ్మగారు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటే, చెప్పాను కదా ఇక్కడ చూసిన విషయం ఏదైనా సరే ఎవరికైనా తెలిసిందనుకో నీ శవమైపోతుంది అని చెప్పి అంబిక చెప్తూ ఉంటే, అమ్మగారు నేను ఇక్కడ ఏం చూడలేదు, ఎవరికి ఏం చెప్పను అని చెప్పి కనక మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అలా కనక మహాలక్ష్మి పరిగెత్తు వెళ్తూ ఉంటే ఆఫీస్లో ప్యూన్ కనక మహాలక్ష్మి కనిపిస్తాడు. సార్కి మీరే భోజనం పెట్టండి, నేను వెళ్తున్నాను అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, నువ్వే తీసుకొచ్చావు కదా, నువ్వే సార్కి భోజనం పెట్టు అని చెప్పి ప్యూన్ చెప్తూ ఉంటే, లేదన్నా నేను అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పి కనక మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆఫీస్ గేట్ దగ్గరకు వెళ్ళి అటు ఇటు చూస్తుంది. నాన్న వెళ్ళిపోయినట్టున్నారు, దేవుడా నాన్నను చూసే అవకాశం నాకెందుకు ఇవ్వట్లేదు అని చెప్పి కనక మహాలక్ష్మి పరిగెత్తుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక విహారీ వాళ్ళు భోజనానికి కూర్చుంటారు. సార్ భోజనం వడ్డించమంటారా అని చెప్పి ప్యూన్ రాము అడుగుతూ ఉంటే, అత్త వాళ్ళని కూడా పిలువు, అలాగే అత్త ఫ్రెండ్ని కూడా పిలువు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటే రాము వెళ్ళి అంబికను అలాగే సుభాష్ను భోజనానికి పిలుచుకొస్తాడు. ఇక ప్యూన్ రాము అందరికీ భోజనం వడ్డిస్తూ ఉంటాడు. విహారీ, ఇందాకలో వచ్చిన ఆఫీసర్స్ గురించి ఒక్కసారి ఆలోచించు. ఈసారి వాళ్ళు పర్ఫెక్ట్ డిజైన్స్తో వస్తామంటున్నారు, మరొక్కసారి ఆలోచించమంటున్నారు అని చెప్పి అంబిక చెప్తుంది. వాళ్ళ కొటేషన్స్, డిజైన్స్ పేపర్ మీద మాత్రమే ఉన్నాయి, ప్రజెంటేషన్ అసలు బాలేదు. అది నీకు అర్థం కాలేదంటే నాకు ఆశ్చర్యంగా ఉందత్తా. వాళ్ళకి ఈ ప్రాజెక్ట్ ఇవ్వట్లేదు, ఇదే ఫైనల్ అని చెప్పి విహారీ అంటాడు. అది కాదు విహారీ అని చెప్పి అంబిక అంటూ ఉంటే, అత్త ముందు భోజనం చేద్దాం, తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి విహారీ అంటాడు. ఇక విహారీ భోజనం చేస్తూ, రాము భోజనం చాలా బాగుంది, ఈ వంటలు కూడా లక్ష్మీయే చేసిందా అని చెప్పి అడుగుతూ ఉంటే, అవును బాబుగారు అని చెప్పి రాము చెప్తూ ఉంటాడు. లక్ష్మికి మరొకసారి చెప్పు, వంటలన్నీ కూడా చాలా బాగున్నాయని అని చెప్పి విహారీ అంటాడు. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి ఏడ్చుకుంటూ రోడ్డు మీద వెళ్తూ ఉంటుంది. ఒక దగ్గరికి వెళ్ళి కూర్చొని, దేవుడా మా నాన్నని చూడటానికి ఒకే ఒక్క అవకాశమైనా ఇవ్వచ్చు కదా, నేను మరి అంత ఏం పాపం చేశాను అని చెప్పి కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.